మనకి తంత్ర జ్యోతిష ప్రకారము, వామాచార పద్ధతి ప్రకారము, కౌలాచార ప్రకారము శంభాలా నగరంలో ఉండేటటువంటి పవర్స్ను మనం అట్రాక్ట్ చేసుకోవడం ఎలా, ఇది మనం ఈ వీడియోలో ప్రముఖులైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష మహాపండితులు, మా పురోహితులు అందరూ కూడా మొత్తం యూట్యూబ్ రంగాన్ని కుదిపేసి చెప్పినటువంటి ఆ యొక్క పవర్స్ని మీకు ఈజీ వేలో ఎలా అందుకోవాలి అనేటటువంటిది మనం ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. సాధారణంగా మనం కృష్ణనామ స్మరణతో మనం పూజ చేస్తాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని సింపుల్గా ఉంది, దీన్ని చేసుకుంటే ఈ జపం నీకు ఓ ప్రాసెస్ ఉంటుంది. మామూలుగా మంత్ర జపం అందరూ చేసేస్తారు. తర్వాత దానికి మరి ఆ తత్వాన్ని మీరు దర్శించాలి, ఆ పవర్స్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఆ పవర్ని రాధాకృష్ణులు అనగానే రామ రామ కృష్ణ కృష్ణ రాధే రాధే అంటూ నార్త్ ఇండియాలో బోల్డ్ ఆశ్రమాలు ఉంటాయి. మనకు దక్షిణ భారతానికి కూడా వచ్చినాయి. మరి పవర్స్ వచ్చేస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే దక్షిణాచార పద్ధతుల్లో వస్తాయి. ఈ రాధాశ్యాముల యొక్క తత్వాన్ని, ప్రేమతత్వాన్ని వామాచారంలో కూడా మనం తెచ్చుకోవచ్చు. తర్వాత అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ చేస్తాం, ఎనర్జీని మార్పు చేస్తాం. వశిష్ఠుల వారు తారాదేవిని దక్షిణాచారంలో పూజిస్తే ఆమె కలలో కూడా దర్శనం ఇవ్వలేదు ఆయనకి. అసలు ఎప్పటికీ దర్శనం ఇవ్వకపోయేసరికి ఆయన కోపం వచ్చి శపించబోతాడు. ఒరే మూర్ఖుడా, యూజ్లెస్ ఫెలో వశిష్ఠ, నీకు తెలీదా రానేను దక్షిణాచారంలో చేస్తే నేను రానని, తారాదేవిని రా నేను, స్టూపిడ్, దుర్గాదేవి అనుకుంటున్నావా లేకపోతే నేను ఇది మామూలు అమ్మవారు అనుకుంటున్నావా? తార అంటే ఎక్స్ట్రీమ్, జ్ఞానానికి మారుపేరు ఆ తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించేది. చితాభస్మం మీద వెలుగుతూ కాలుతూ ఉన్నటువంటి చితాభస్మం పైన నుంచుని ఆమె శాకిని డాకినీలు హడిలిపోతాయి మనకి. ఆమంతా కూడా ఆమె చేతులు కింద ఉంటూ ఉంటే రావణాసురుడు గుండెలే పగిలిపోతాయి. రాముల వారు మాత్రం ఆయన శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ తారాదేవిని దుర్గాదేవిగా ఎనర్జీని ట్రాన్స్ఫర్మ్ చేసుకుని దర్శించగలిగాడు. అలాగే రావణాసురుడికి ట్రాన్స్ఫర్మేషన్ రాదు, పులస్త్య బ్రహ్మ మనవడే ఆయన, కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదు. వాడు ఒక మొండివాడు, అందువలన గుండె పగలలేదు వాడిది. మీకు అలా గుండె పగలకుండా ఉండే ధైర్యం ఉందా? ఉంటే తారాదేవిని చేసేయండి, దర్శనం అవుతుంది. వామాచార పద్ధతుల్లో చేసేయండి, ఏం పర్వాలేదు. వామాచార పద్ధతులు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో చెప్పే మహానుభావులు అలాగే మేకలను కోళ్ళను కోయడం, లేకపోతే మందు బాటిల్ పెట్టడం, ఇలా మైథునం, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చేయనవసరం లేదు. మరి ఏమిట్రా అంటే అద్దెకే గురువు కావాలి. కాపాలిక సాధన చేయండి శివుడికి.
శివుడికి చేస్తే కపాల సాధన చేస్తారు, త్రిశూలాన్ని ధరిస్తారు. కౌశికి డ్యాన్స్ అంటే ఏంటనో తెలియదు వీళ్ళకి. కౌశికి డ్యాన్స్ చేస్తే క్యాన్సరే రాదు. అది ఆనంద మార్గం మాత్రమే చెప్పగలిగింది. గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తాండవ నృత్యాన్ని చేశారు. తర్వాత కౌశికి డ్యాన్స్ ఆడవాళ్ళ క్యాన్సర్ రాకుండా చేశారు. సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వీధుల్లోకి వెళ్ళి ప్రొసెషన్ అంటే ఈ యొక్క ఇప్పుడు మనకు పూరి జగన్నాథ స్వామి ప్రొసెషన్ జరుగుతుంది, ఊరేగింపు. అలా ఊరేగింపు చేస్తే సుప్రీంకోర్టులో ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మరి కృష్ణుడిగా ఆవిర్భవించి ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ ఆనందమూర్తిగా వచ్చారు. ఈ రోజున కాపాలికలంతా కూడా ఆయనకి దండం పెడతారు. Is a railway officer. కాపాలికలు అంటే ఏదో మెడలో రుద్రాక్షలు వేసుకుని లేదా స్కల్స్ పట్టుకుని ఇవన్నీ అవసరం లేదు. అయితే అఘోరీలంతా కూడా కేదారామ ఆశ్రమం అని ఉంటుంది ఎక్కడ, కాశీలో. వాళ్ళంతా కూడా వెళ్ళి గురుదేవులైనటువంటి ఆనందమూర్తి వారి పాదాల మీద పడేవారు. విమలానంద స్వామి అఘోరీలని చెప్పుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళకి శవ సాధన చేసి ఆయన శవం మీద ఆయన నిలబడి సాధన చేస్తే శవాన్ని లేపాడు ఆయన. శవ సాధన చేసిన ఒకే ఒక్క మొనగాడు విమలానంద స్వామి. అలాగే కేనారాం ఆశ్రమం కొట్టండి గూగుల్లో, అన్ని నేను చెప్పేవన్నీ అథెంటిక్ అయితేనే చెప్తాను. అలాగే మనకి వశిష్ఠుల వారు దాన్ని దక్షిణాచార పద్ధతుల్లోకి మార్చుకుని ఆ తర్వాత తారాదేవి దర్శనం వచ్చింది. ఇక సాక్షాత్తు మన సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడే భువనేశ్వరి అమ్మవారి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి సాధన చేస్తే ఆయనకి కలలో కూడా దర్శనం కాలేదు. చూడండి, ఋషులు బ్రహ్మదేవుడికే దిగాడం లేదు. మరి ఎలా? అది మానవుడికి మాత్రమే సాధ్యం. అది ఎలా అంటే గురువు ఉండాలి. గురువు అంటే యూట్యూబ్లో ఉండే గురువులు కాదు. ఆయన యూట్యూబ్లో మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందు బాటిల్ పెట్టాలా, మైదానం చేయాలా, ఇటువంటి నాన్సెన్స్ బోధించేటటువంటి వాళ్ళు కాదు. సశాస్త్రీయం, సహేతుకం, సవైదికం, వైదికం, బ్రహ్మ విద్యా పరంపర అది రావాలి. ఇక్కడ విద్యాతంత్రము అవిద్యాతంత్రం అని రెండు ఉంటాయి. విద్యాతంత్రాన్ని చేసినప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సాత్వికమైనటువంటి రూపాలలో మనం వాటిని ట్రాన్స్ఫార్మ్ చేసుకోగలుగుతాం. వశిష్ఠుల వారు వైదిక పద్ధతుల్లో విద్యా పద్ధతుల్లోకి దాన్ని మార్చుకొని దర్శనం పొందారు. బ్రహ్మదేవుడు విద్యాతంత్రంలోకి మార్చుకొని భువనేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నాడు ఆయన. అలాగే లలితా సహస్రం బ్యాచీలు బ్యాచీలు చేస్తారు. ఏదో చదివేస్తే వచ్చేస్తుందా లలితాదేవి, నాకు లలితాదేవి దర్శనం అయిపోయింది, నేను లలితాదేవి ఉపాసకుడిని, నాకు లలితాదేవి వరాలు ఇచ్చేసింది, నేను రోజు మాట్లాడతాను, లలితాదేవితో చాటింగ్ చేస్తాను వాట్సాప్, ఏమైనా మనిషి అనుకున్నారా ఏంటి? లేదా రెండు చేతులు రెండు కాళ్ళు నాకు అలాగా కళ్ళజోడు అవి పెట్టుకుంటుంది అనుకుంటున్నారా ఏంటి లలితాదేవి అంటే? ఏనాడో చనిపోయినటువంటి రావణ, ఇంద్రజిత్తు, కంసుడు, శిశుపాలుడు, అలా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, విష్ణుమూర్తి కష్టపడి 10 అవతారాలు ఎత్తి 10 యుగాలు, ఎన్ని యుగాలంటే కృత యుగం నుంచి ఎన్నో యుగ యుగాలుగా కలియుగాంతం వరకు ఎత్తినటువంటి 10 అవతారాల్ని ఆ భండాసురుడు చనిపోయినటువంటి ఆ రాక్షసులందరినీ పుట్టించేశాడు. అటువంటి గొప్ప రాక్షసుడు వాడు. శభాస్ అంటది లలితాదేవి. ఏమంది? లలితా సహస్రం చదువుకోండి. కరాంగుళనకొత్పన్న నారాయణ దశాకృతి. ఈ కరం అంటే చెయ్యి, ఆ చేతుల్ని ఇలా విదిలించిందంతే. కర అంగుళి, కర అంటే చెయ్యి, అంగుళి అంటే వేళ్ళు, కర అంగు. కానీ ఇది విచిత్రం రా బాను, శిష్యుడు గురువును ఇది చేస్తున్నాడు, ఉద్ధరించాడు రా నాయన. కాబట్టి మరి నీ వల్ల నాకు దర్శనమైంది నాయన అని చెప్పి హయగ్రీవుడు అగస్త్య మహర్షిని మెచ్చుకుంటాడు. ఇలా ఉంటాయన్నమాట. అదే అగస్త్యుడు గాయత్రీదేవికి, అదే గాయత్రీదేవికి విశ్వామిత్రుడు, అదే అగస్త్యుడు తారాదేవికి, లలితాదేవికి, ఇలా ఒకళ్ళొకళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో శాపాలు పెట్టేసుకున్నారు. 10th class కూడా చదవకుండా వచ్చి డిబేట్ చేస్తారంటే తోలు తీసేస్తాను. మాకు తెల్లాకల మనోహర్ అన్న శిష్యుడు ఉన్నాడు. పాప ఏదో పిచ్చోడు కౌంట్ అయినా చూడండి, నాది తెల్లాకల మనోహర్ వీడియోస్ చూస్తూ వస్తాడు. శివుడు ఉన్నాడండి, రాముడు కృష్ణుడు లేడండి అంటాడు. ఆ రాజులేనండి, ఆ దేవుడు కాదంటే వాడు అమాయకుడు కాబట్టి వదిలేశాను. ఎవరైతే రాముడు కృష్ణుడు మనుషులు అన్న వాళ్ళని, రాముడు కృష్ణుడు మీకు చనిపోయారు అన్నటువంటి వాళ్ళని, రాముడు కృష్ణుడు శవం కుళ్ళిపోయింది అన్న వాళ్ళని నా గురువులైనా సరే ఎలా చనిపోయింది? శాస్త్రం చెప్తే సరిపోద్దా? శాస్త్రం శాస్త్రం అని పురాణాలు చెప్తే అవన్నీ నీకు తెలుసా? రాముడు నువ్వు చూసావా? రాముడు డైనింగ్ టేబుల్ నువ్వు కూర్చొని తిన్నావా? నువ్వు రాముడు కిచెన్లోకి వెళ్ళి చూసావా? ఇవన్నీ కూడా మరి నిలదీసి అడిగాం. కాబట్టి తంత్రశాస్త్రం అంటే ఏదో గురువుగారు చెప్పేసింది ఇలా వినేసి ఎస్ అండి పుస్తకాలు రాశారా, వాల్మీకి రాంగ్, లేకపోతే వ్యాసుడు రాంగ్, ఎవడు పడితే వాళ్ళు రాసేసుకున్నారని పిడి పిడి వాదన పిడికిలేటి చంపేస్తాను, పిడికిలు గుద్దుతో చంపేస్తాను. ఒక అధర్వణ వేద పండిట్ని, ఒక ఐఐటి మద్రాస్లో ఫిజిక్స్లో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిని, Archaeological department, geological survey of India, national geographical research institute certify చేసి CBI and all the Bihar police, the West Bengal police, arms dropouts 2000 1995, arms dropout 1995 కొట్టి చూడండి. పురూలియా జిల్లా ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అయినటువంటి శంభాలా నగరం పురూలియా పుందాక్ ఎలా ఆకర్షించింది. జ్యోతి బసు లీగల్ గా తెచ్చుకుంటున్నాడో ఇల్లీగల్ గా తెచ్చుకుంటున్నాడో తెలియదు. అతను తెచ్చుకునేటటువంటి ఆర్మ్స్ వెళ్తుంటే శంబాలా గ్రామం మీద పుందాక్ మీద నుంచి వెళ్తుంటే కట్ అయిపోయింది. కట్ అయిపోయి ఎక్కడికక్కడ 2-3 తుపాకులు పడితే కొన్ని వందల తుపాకులు నా గ్రామ ప్రజలంతా కూడా తెచ్చుకొని బాబు పోలీసులు వచ్చి ఇచ్చేయండి ఆయన వెనక్కి ఇచ్చేయండి అని బతిమాలుకుని ఆ ఊరు ఊరు సీజ్ అయిపోయింది.
And the police had requested all the గ్రామ ప్రజల వాళ్ళ villages to surrender the weapons. అటువంటి గ్రామాన్ని సీజ్ చేసి ఆ తర్వాత అవన్నీ వచ్చిన తర్వాత పోలీసులు వెళ్ళిపోయారు. That is Shambhala నగరం. మీ ఇష్టం వచ్చినట్టు శంభాలా నగరాన్ని నేను వెళ్ళాను, శివపార్వతులు భోజనాలు చేస్తే వచ్చేసాను, తినేసి వచ్చేసాము, ఆస్ట్రల్ ట్రావెల్ చేసేసాను. ఏంట్రా మీరు ఆస్ట్రల్ ట్రావెల్ చేసేది? మీ ఆత్మ లోపల నుంచి వచ్చేసి వెళ్ళిందా? చూసి వచ్చేసావా నువ్వు? ఏం మాట్లాడుతున్నారా? దిమాక్ ఉందా అసలు? అంత గొప్పవాడు ఆత్మ రా, నేను పీకుతాను నీ ఆత్మని. కాబట్టి ప్రవచనకారులు ఎలా చెప్తున్నారా మీరంతా? ఎవడిష్టం వచ్చినట్టు చెప్తున్నాడు. కానీ ఒక సశాస్త్రీయంగా, సహేతుకంగా మీ సాధనా బలం వల్ల సైంటిఫిక్గా, లాజికల్ కన్సిస్టెన్సీతో, రేషనలిజంతో మీరు నిజంగానే పవర్స్ సాధించవచ్చు. ఆ పవర్స్ ఎలా ఉన్నాయి, ఎలా సాధించవచ్చు? మరి ఈ చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు అందుకే వస్తూ వచ్చినాయి. ఆ సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి. ఇవన్నీ నేను చెప్పినవన్నీ కూడా గూగుల్ చేసి చూసుకోండి. మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే, మీకు చూడాలి అని అనుకుంటే CBI cell number 13 Barkatpura jail, దాన్ని డీల్ చేసినటువంటి ఐజీపీ ఐజీ ఆర్జీ శ్రీవాత్సవ, జగద్గురువైనటువంటి పరమేశ్వరుడి ఐడియాలజీని శ్రీకృష్ణుడు డీవియేషన్స్ లేకుండా కృష్ణుడు చెప్పాడు. అదే ఐడియాలజీని ప్రభాత్ రంజన్ సర్కార్ చెప్పారు. ఆయనే ఆనందమూర్తి, ఆనంద్ మార్గ ఆశ్రమ ప్రభాండర్. ఇవన్నీ కూడా వెళ్ళండి, బర్కత్పురా జైలుకి వెళ్ళండి, సెల్ నెంబర్ 13 రికార్డ్స్ ఉంటాయి. పుందాక్ వెళ్ళండి, the first landscape on the earth అదే శంభాలా నగరం. వెళ్ళి ఎన్జిఆర్ఐ అడగండి. ఎన్జిఆర్ఐలో డైరెక్టర్ the Srivastava Habsi కూడా, ఆయన పేరు శ్రీవాత్సవే, ఇతని పేరు కూడా ఆర్జీ శ్రీవాత్సవే. ఎవడైతే బాబాకి హాని చేశాడో, ఎవడైతే ప్రలోభాలకు లొంగి సిబిఐ ఆయన మీద ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి అహంకారంతో వెళ్ళాడో, కుష్ఠవ్యాధి వచ్చేసింది అతనికి. కమాన్ వెళ్ళి చూసుకోండి, ఐజీపీ శ్రీవాత్సవ, ఆర్జీ శ్రీవాత్సవ ఇంటికి వెళ్ళి చూసుకోండి. మళ్ళీ బాబా కాళ్ళ మీద పడితే ఫోన్ లేని లెప్రసీని తీసాడు. ఇది పవర్స్ అంటే. Sarveshwarananda Avadhuta, Anand Margashramam, the general secretary Calcutta, Bhaveshananda Avadhuta, the general, the senior Swamiji in central committee member in Anand Marga Calcutta, and Acharya Savitananda Avadhuta ఇప్పుడున్నాడు ఆయన పుందాగ్లో ఆనందనగర్లో, అదే ఆనందనగర్ అంటే అదే శంబాల గ్రామం. వెళ్ళండి. Is MBBS, MD, DGO, ఇటువంటి మెడికల్ క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి వాడు ఆచార్య దేవులైనటువంటి సవితానంద అవధూతలు గారు. ఆ కాలంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో బీటెక్లు, ఎంటెక్లు చేసి భవేశానంద అవధూత మాట్లాడండి చూస్తాను. నడిచే దైవం, కదిలే దైవం, కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి చంద్రశేఖర సరస్వతుల వారు మీ నూతులో నీళ్లే వాడుకోవాలి, ఇంట్లో నీళ్లతో అభిషేకం చేయవచ్చు కానీ నూతులో నీళ్లు మాత్రమే వాడుకోవాలి, బయట పైపుల్లో వచ్చే నీళ్లు రాకూడదు, వాడకూడదు అన్నప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్గా ఉన్నటువంటి ఆచార్య భవేశానంద అవధూత రాకెట్స్ అంతరిక్షానికి వెళ్ళే కాలంలో ఏంటి నువ్వు దేశాన్ని వెనక్కి నడిపిస్తున్నావు చంద్రశేఖర స్వామి అని నిలదీసి అడిగినటువంటి వాడు. 175 మంది హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ లో ఆర్టికల్స్ ఆయన తిట్టారు. తిడితే అసత్యం అయిపోద్దా? భయపడిపోతాడా? ఆ తర్వాత దేశాన్ని చంద్రశేఖర సరస్వతి వచ్చి మీరు చెప్పేటటువంటి కదిలే దైవం, నడిచే దైవం ఆయనే వచ్చి భవేశానంద అవధూత దగ్గరికి వచ్చి శబాస్ రా అని చెప్పి అప్పుడు రిఫార్మేటివ్ స్టెప్స్ ని ఇన్ఫర్మేటివ్ గా ఇచ్చినటువంటి గొప్ప గురుదేవులు చంద్రశేఖర సరస్వతుల వారు. ఇది అంటే మంత్రశాస్త్రాన్ని యంత్రశాస్త్రంగా, యంత్రశాస్త్రానికి తంత్రశాస్త్రంగా ఉండడానికి చదువు ఉండాలి, గురుదేవుల యొక్క అనుగ్రహం ఉండాలి. నోటికొచ్చినట్టు చెప్తే అయిపోద్దా? మంత్రాలు చేసేస్తాం, తంత్రాలు చేసేస్తాం, ఆ తర్వాత మరుగుమందు పెట్టేస్తాం, తర్వాత చేతబళ్ళు తీసేస్తాం, కాలు కూడా సరిగ్గా నడవు కుంటి వెధవ. కుంటి వెధవలు కూడా తంత్రశాస్త్రాల గురించి మాట్లాడేవాళ్ళు, బుర్రలేని వెధవలు చెప్పేటటువంటి వాడు. హిందూ మత శాస్త్రాన్ని ఆక్షేపణ చేయొద్దు, ఇతర మతాలకి ఛాన్స్ ఇవ్వద్దు. సో వామాచారం, దక్షిణాచారం, కౌలాచారం అన్నీ ఉన్నాయి. జగద్గురు ఆదిశంకరాచార్యులు మన క్షేమం కోసం అన్ని వద్దురా నాయన, దక్షిణాచారం చేసుకోండి అని చెప్పారు. మీ ఇష్టం, ఏ ఆచారాల్లో అయినా దేని పద్ధతుల్లో అయినా చేసుకోవచ్చు. చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు వీటిల్లో మనం చక్కగా చేసుకోవచ్చు. ఆ రాశి ఫలితాలు ఇవన్నీ కూడా 12 రాశుల యొక్క ప్రభావం మీద వీళ్ళంతా కూడా చేసుకోవచ్చు. ఏ రకంగా చేసుకోవచ్చు అనేది పర్సనల్గా నా నెంబర్ ఉంటుంది, USA number, దానికి కాల్ చేయండి. And again the Indian number ఉంటుంది. And we are non commercial organization. వ్యాపారం కోసం డబ్బులు చిల్లర పెంకుల కోసం చేయాల్సినటువంటి అవసరం లేదు. నేను ఒక ప్రొఫెసర్ని, అండర్స్టాండ్. ఎవరైతే సీరియస్గా తెలుసుకోవాలనుకుంటున్నారో, మీ జీవితాలను నవ్వుల పాలైనటువంటి మీ జీవితాలని బాగు చేసుకోవాలనుకుంటున్నారో, సీరియస్గా ఉన్న వాళ్ళు రండి. బెక్కిలి వాళ్ళు చేస్తే తాట తీస్తా. Come on, contact me if you are interested. So next 12 రాశుల మీద ప్రభావం ఎలా ఉంటుందో, వాటిని ఎలా చేసుకోవాలి, ఎవరికి సూట్ అవుతుందో అది మనం ఒక్కొక్క రాశికి విడిగా చెప్దాం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళు చాలా గొప్ప వినయ విధేయతలతో ఉంటారు, బాగుందంతా కూడా. ఒకడున్నాడు, జాతకాలు చెప్పేస్తా ఉంటాడు. గురుగారు నేను శ్మశానానికి వెళ్ళానండి గురుగారు, ఒక కోడి పిల్ల రక్తం కోసేసి పెట్టేశానండి. మీరు 20 సంవత్సరాల క్రితం చెప్పారండి గురుగారు, మీరు నేను జాతకాలు చెప్పేస్తాను టాప్ అయిపోతానని, నేను ఇప్పుడు బాగానే ఉన్నానంటే. వాడు చేసే వృత్తి ఏంటంటే కరెంటు పని. మా పియ్యే ఉన్నాడు అనమాట, వాడు ఒక ఛానల్ నడిపేవాడు. ఒక గొప్ప జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే ఆయన చెప్తాడు, మరి నా వీడియోలు తప్ప నా ఛానల్లో నువ్వు ఇంకోటి పెట్టొద్దని. పెట్టలేదని ఆ కెమెరా కూడా లాక్కున్నాడు, కెమెరా కూడా ఇవ్వలేదు స్టాండ్ ఆ జ్యోతిష్కుడు. వీడు నోరు మూసుకొని వచ్చి ఎవడరా చెప్పాలంటే ఈ యొక్క కరెంట్ పని చేసేవాడిని జ్యోతిష్కుడిగా మార్చేసాడు మావాడు. ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు చాలామంది అవుతున్నారు. ఇప్పుడు మార్కెట్లో కూరగాయలు అమ్మేవాళ్ళు, అరటిపళ్ళు అమ్మేవాళ్ళు, కరెంట్ పని చేసేవాళ్ళు, తాపీ మేస్త్రులు, పెయింట్ కొట్టేవాళ్ళు, ఇదనమాట.
సో సశాస్త్రీయంగా ఒక గురువు లేడు. ఎదుగుదామని మంత్రశాస్త్రం అంత వస్తుందా? కాబట్టి గురుగారు మీరు చెప్పినట్టు నేను అయ్యానండి గురుగారు, ప్రతి పౌర్ణమికి వెళ్ళాలండి, పిఠాపురం వెళ్తున్నానండి, ఏదో అడుగుతూ ఉంటాడు, చెప్తా ఉంటాడు. అందుకే కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఏం చేయాలంటే కొన్ని సాధనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాశుపతాస్త్ర రుద్రహోమం, శతసహస్ర రుద్రహోమం, ఇవే నడవవు నాయన. పేర్లు బాగుంటాయి డబ్బులు లాగడానికి ప్రజల దగ్గర. అనాథలకు సేవ చేయండి అని ఒక్క నా కొడుకు చెప్తున్నాడా? ఆర్ఫన్స్గా చేయండి, లేకపోతే ఈ యొక్క సాధన చేసేటటువంటి వాళ్ళు సాధువులు ఉన్నారు వాళ్ళకి చేయండి అని. మరి ఒక్క నా కొడుకు ఇస్తున్నాడా? ఫ్రీగా జ్యోతిషాలు కావాలా? And he's not a spiritual person. A spiritual person should talk, should be silent and calm. మీరు చెప్పిన దానికి మేము వత్తాసులు వాళ్ళతో చెప్పాలి. మేము స్పిరిచువల్ ఏంటంటే స్వీట్ స్వీట్గా కబుర్లు చెప్తూ మీ యొక్క గోతులు తవ్వాలి వెనకాల. మీ యొక్క తప్పుల్ని తీసి కెలికేవాడే గురువు అనమాట. The entire YouTube world చెప్పండి, మీ ఈగోని తీసినటువంటి వాడు గుండె మీద చేసి చెప్పండి. మనకులాగా ఎవడన్నా చెప్తున్నాడేమో చెప్పండి. Because I'm your well wisher, I never care your money and I don't collect any single NP from anyone. That is my name and that's my fame. కాబట్టి ఈ యొక్క సాధనలు అసలు గురు సాధన చేసి ఏ దేవతారాధన చేస్తాడు యూట్యూబ్లో ప్రతి ఒక్కడు ఈ దేవతకి చేసేయండి ఆ దేవతకి చేసేయండి అని చెప్పేస్తారు. ముందు ఏళ్ళ కోటీశ్వర్లు అవ్వాలి కదా ఫస్ట్. ఫస్ట్ చెప్పేవాడికి సిద్ధ అవ్వాలి కదా. నేను చెప్తున్నాను, నేను ముల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ మనవండి. నేను ఆయన ఊరికే తాత, అందరికీ రాష్ట్రానికే తాత, ఆంధ్ర బిర్లా. చెప్పండి ఇప్పుడు సాధన నేను చెప్తున్నాను. మధుకృష్ణమూర్తి శాస్త్రి గారు ప్రపంచ జగత్విఖ్యాతి పొందినటువంటి జ్యోతిష పండితుల శిష్యుడు, మంత్రతంత్ర సామ్రాట్ చంద్రస్వామిని ఆకర్షణ చేసినటువంటి వ్యక్తిని చందన రమేష్, చందన బ్రదర్స్ ఓనర్. వెళ్ళండి విజయవాడ భవానీ ఐలాండ్లో చంద్రస్వామిని కూర్చోబెట్టుకున్నాం. రామలింగ సిద్ధాంతి జ్ఞాని జైల్ సింగ్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జ్ఞాని జైల్ సింగ్నే మా రామలింగ సిద్ధాంతి తీసుకొస్తే అటువంటి రామలింగ సిద్ధాంతనే తో తిరిగినటువంటి వాళ్ళు, ఆయనే వశీకరణం చేసినటువంటి వాళ్ళు, నన్నయ్య విగ్రహాన్ని పెట్టినటువంటి వాళ్ళు, గోకవరం బస్ స్టాండ్ రాజమండ్రి కృష్ణుడి ఫోటో కావాలితే నా దగ్గరికి వచ్చాడు రామలింగ సిద్ధాంతి. ఇన్ని ఉంటాయి మాకు, మా గురువులకి మాకు ఉంటాయి. డబ్బా కాదు ఇది సాధన. పనికి మళ్ళీ వెధవల డబ్బా, మీ డబ్బా వేసుకుంటున్నారు. డబ్బా ఏంట్రా డబ్బా? డబ్బా కాదురా. నా గురించి నువ్వు చెప్తావురా, ఎవడి గురించి వాడు చెప్పుకుంటాడు. నేను నీకు ఒక బోకుగాడిని ఇంకొక బోకుగాడికి పరిచయం చేస్తే వాళ్ళిద్దరూ చెప్పుకుంటారు మూడో పర్సన్ కోసం. ఇన్ని చూసాం మేము. సో సాధన కావాలి, నీ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే జాగ్రత్త చేసుకోవాలి. కఠిన పద జాలం ధరండి. తంత్ర జ్యోతిష్యం ఇది, మంత్ర జ్యోతిష్యాలు కాదు నాయన. బాగా చేసుకోండి జాగ్రత్తగా. సాధన కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. శుభమస్తు.